ప్రపంచంలోని ఏ మతానికి జరగని అన్యాయం హిందూ మతానికి జరిగిందని ఆనందాశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో రెడ్డిశేఖర్ రాయల్, ఓంకార్, జ్యోతి స్వరూపానంద తదితరులతో కలిసి స్వామీజీ మాట్లాడుతూ వైసీపీ పాలనలో తిరుమల క్షేత్రం మంటగలిసిందని దుయ్యబట్టారు. రాష్ట్రంలో వైకాపా పాలనలో 255 హిందువుల ఆలయాల్లో దాడులు జరిగాయని గుర్తు చేశారు. సీఎం జగన్ హిందుత్వాన్ని మంటగలిపారన్నారు. సీఎం చంద్రబాబు అలిపిరి దాడి ఘటనలో ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల తనకు పునర్జన్మ కలిగిందని ఓ హిందువుగా చంద్రబాబు ఫీల్ కావడం అందరికీ తెలిసిందేనన్నారు. అదేవిధంగా మాజీ సీఎం జగన్ పాలనలో క్రిస్టియన్ మతాన్ని ప్రోత్సహిస్తూ హిందూ మతాన్ని అణచివేసే ప్రయత్నం జరగడం ప్రజలందరికీ తెలిసిన విషయమేనన్నారు. CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ల పాలనలో మంచి పాలనతో పాటు హిందూ మతానికి భరోసా కల్పించారని తెలియజేశారు. తిరుమలలో అన్ని విధాలుగా లడ్లు, గదులు, దర్శనం లాంటి ఎన్నో అంశాల్లో అన్ని రకాలుగా వైసీపీ దోచేసిందని ఆరోపించారు.
మీరు టీటీడీ చైర్మన్ అనేవారు ఒక హిందుత్వానికి కట్టుబడి మాత్రమే ఉండాలి, హిందూ ధర్మానికి మాత్రమే విశ్వాసంతో ఉండాలి, వెంకటేశ్వర స్వామిని మాత్రమే పరమ దైవముగా, హిందూ దేవీ దేవతలు మాత్రమే పరమ ఆరాధనీయ భావనతో ఉండాలి. టీటీడీ చైర్మన్ చర్చిలకు వెళ్ళిపోవడం, మసీదులకు వెళ్ళిపోవడం, కళ్యాణాలు చేసేయడం, క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం పెళ్లిళ్ళు చేయడం, ఇదా టీటీడీ చైర్మన్ చేసేది? మరి టీటీడీ చైర్మన్ ఎందుకండి? Tirupati కి మాత్రమే సర్వమతాలకి చైర్మన్ అనివచ్చు కదా, సర్వమతాలకి చైర్మన్ అనియండి. టీటీడీ చైర్మన్ తీసేసి టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు, ఆ జీసస్ దయవలన, ఆ అల్లా దయవలన, దయచేసి మీరు చూడొచ్చు అవన్నీ కూడా వీడియోస్. ఒక టీటీడీ చైర్మన్ అయి ఉండవేంటి? వెంకటేశ్వర స్వామి దయవలన మాట్లాడతారా? ఏసు దయవలన, అల్లా దయవలన? మీరు దేనికి చైర్మన్ అండి? వక్ఫ్ బోర్డుకి చైర్మనా, లేకపోతే మీరు ఏమైనా చర్చిలకి ఏమైనా చైర్మనా? ఏం మాటలు మీరు? మీరు వెంకటేశ్వర స్వామి పరమ పుణ్య దేవస్థానానికి చైర్మన్, ఫస్ట్ పర్సన్, మొదటి సేవకుడు. ఆ వెంకటేశ్వర స్వామి దైవాలను మాట్లాడండి. లేదు మీరు చైర్మన్ కాకుండా ఉంటారే సరే, అది తప్పులేదు. ఒక రాజకీయ పొలిటీషియన్స్గా మీరు మాట్లాడండి, తప్పులే. బంగారపు సీతమ్మవారిని చేసుకొని అశ్వమేధ యాగం చేశాడు మహానుభావుడు శ్రీరామచంద్రమూర్తి. అలాంటి మహానుభావుడు పుణ్యమూర్తి అవతార పురుషుడు పుట్టిన పుణ్యభూమి ఈ భారతదేశం, ఈ నేల. అలాంటి ఆదర్శాన్ని పంచాడు ఆయన. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏది మీ ఆదర్శం? ఏది మీ పాలన? తిరుమలలో జరిగింది ఇదేనా? ఒక్కరోజైనా? ఎంతటి బాధాకరం అంటే మీ తాడేపల్లిలో ప్యాలెస్ దగ్గర వెంకటేశ్వర స్వామి ఆలయ గోపురం నమూనాను వేసుకున్నారు. 3.5 కోట్లు ఖర్చు పెట్టి, 3.5 కోట్లు అండి, ప్రజా ధనంతో, భక్తుల ధనంతో. సరే సెట్ట వేసుకున్నారు. ప్రసాదం ఇస్తే అర్చకులు మీ భార్య భారతి గారు టిష్యూ పేపర్లో పడేసి పక్కన పడేసి వెంకటేశ్వర స్వామిని అవమానపరచలేదండి ప్రసాదం. కాబట్టి హిందుత్వానికి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తప్పనిసరిగా మంచి న్యాయం జరుగుతుంది అనే విశ్వాసం పరిపూర్ణంగా మాకుంది. ఆ దేవాది దేవుడు వెంకటేశ్వర స్వామి మీకు సంపూర్ణమైన ఆశీస్సులు అందిస్తారు. ఈ కష్టకాలాన్ని హిందువుల తాలూకా మనో ఆవేదనని అర్థం చేసుకొని చల్లార్చగలిగి మళ్ళీ మా తాలూకా ఆత్మాభిమానం, మా దేవదేవుడి పైన విశ్వాసం పరిడిమిల్లేటట్లుగా చేసేటటువంటి సత్తా చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకోవాలి. మీకు మాత్రమే ఉన్నది, మేము విశ్వసిస్తున్నాం.